శ్రీమన్మహాభారతము ఐదు వందల నలభై ఎనిమిదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము నలభై ఐదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధర్మరాజు చేస్తూ ఉండే రాజసూయ యాగ సభలో భీష్ముడు రాజులందరితోని, ఓ రాజులారా, మీరందరూ మరణానికి కనుక త్వరపడుతూ ఉంటే ఇదిగో ఇక్కడే శంఖచక్ర గదాధరుడై ఉన్నటువంటి ఈ కృష్ణుడితో యుద్ధము చేయండి. త్వరలోనే మిమ్ములందరినీ సంహరించి కృష్ణుడు మిమ్ములందరినీ తనలోనికి ప్రవేశింపచేసుకుంటాడు అని భీష్ముడు అన్న మాటలు శిశుపాలుడు విని వాసుదేవునితో, కృష్ణునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఆహ్వయే త్వాం రణం గచ్చ మయా సార్ధం జనార్దన యావత్ అద్య నిహన్మి త్వాం సహితం సర్వపాండవైః. ఓ జనార్దన, ఓ కృష్ణ, రా, నిన్ను యుద్ధానికి పిలుస్తున్నా, నాతో యుద్ధం చెయ్యి. పాండవులందరితో కలిసి ఇప్పుడే నిన్ను ఇక్కడే చంపేస్తా. ఎందుకంటే నీతో పాటు పాండవులు కూడా అన్ని విధాలుగా సంహరింపదగినటువంటి వారే, వధింపదగినటువంటి వారే. ఎందుకంటే రాజులందరినీ కాదని పాండవులు నిన్ను అర్చించారు, నీకు ప్రథమ అర్ఘ్యాన్ని ఇచ్చారు. ఈ పాండవులు రాజు కూడా కావు, నువ్వు దాసుడవు. అట్లాంటి నిన్ను చిన్నతనము నుండి పూజిస్తున్నారు. ఓ కృష్ణ, అనర్హం అర్హవత్ కృష్ణ వధ్యాస్త ఇతి మే మతిః. అనర్హుడివి నువ్వు, కానీ నిన్ను అర్హుడిని చేసి వీరంతా పూజిస్తున్నారు. అందుకని నీతో పాటు వారందరూ కూడా వధింపదగినటువంటి వారే అని నా అభిప్రాయం అని శిశుపాలుడు కోపముతో గర్జిస్తూ అనగానే అప్పుడు శ్రీకృష్ణుడు తన మృదుపూర్వమిదం వచః కృష్ణః ఉవాచ పార్థివాన్ సర్వాన్ స సమక్షంచ వీర్యవాన్. అప్పుడు శ్రీకృష్ణుడు తన మృదు మధురమైనటువంటి వాక్కులతో రాజులందరితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ రాజులారా, ఈ శిశుపాలుడు మా మేనత్త కొడుకు. కానీ మా మేనత్త కొడుకులందరిలోకెల్లా వీడు క్రూరుడు. ఏ అపకారము చేయనటువంటి వారికి కూడా వీడు శత్రువే, అంత ఘోరమైనటువంటి వాడు. ఏం చేశాడంటే, గతంలో మేమంతా ఒకనాడు ప్రాగ్జ్యోతిషపురానికి వెళ్ళాము అని తెలిసి మా మేనత్త కొడుకై ఉండి కూడా ఈ క్రూరుడు ద్వారకా నగరాన్ని తగులబెట్టాడు. అంతేకాదు, రైవతక పర్వతం మీద భోజరాజు ఉంటే ఈ క్రూరుడు ఆ భోజరాజుకు సంబంధించినటువంటి వారిని కొందరిని చంపి కొందరిని బంధించాడు. అంతేకాదు, ఈ శిశుపాలుడు నా తండ్రి అశ్వమేధయాగము చేసి గుర్రాన్ని వదిలితే యజ్ఞానికి విఘ్నము చేయటం కోసం గుర్రాన్ని అపహరించాడు ఈ క్రూరుడు. అంతేకాదు, భద్రను అపహరించాడు. ఇంకా ఎన్నో రకాలైనటువంటి ఘోరమైనటువంటి క్రూరమైనటువంటి పనులు చేశాడు ఈ శిశుపాలుడు. ఓ రాజులారా, మా మేనత్త కోసమని వీడు చేసేటటువంటి అపరాధములన్నింటినీ సహిస్తూ ఉన్నాను. ఇప్పుడెందుకో దైవవశాత్తు మీ అందరి సమక్షములో ఇదంతా జరుగుతోంది. ఇప్పుడు మీరంతా చూస్తూనే ఉన్నారు. పశ్యంతి హి భవంతోద్య మయ్యతీవ వ్యతిక్రమం. ఇప్పుడు నా మీద ఎంతటి వ్యతిరేకతను ప్రదర్శిస్తున్నాడో మీరందరూ ప్రత్యక్షముగా చూస్తున్నారు కదా. ఇక పరోక్షములో ఏమేమి చేశాడో మీకు అది కూడా చెప్పాను. గర్వితుడైనటువంటి ఈ శిశుపాలుడు రాజులందరి సమక్షములో నా మీద చూపిస్తూ ఉండేటటువంటి ఈ వ్యతిక్రమం, ఇది నా శక్ష్యామి క్షంతుం, ఇది క్షమింపరానటువంటి ఘోరమైనటువంటి పాపము అని శ్రీకృష్ణుడు రాజులందరితో చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.